ముందుగా మనం రాగి జావ, రాగి పిండి తీసుకోవాలండి. ఈ రాగి పిండితో ఇప్పుడు అందరూ ఎక్కువగా రాగి జావ తీసుకోమంటున్నారు. రాగి జావ అన్నా లేకపోతే చోళ్ళు జావ, చోళ్ళు చోళ్ళు అన్నా ఒకటే. ఈ రెండిటి పిండి ఏదైనా ఒకటే. ఈ పిండి తీసుకుని ముందుగా మనకు మార్కెట్లో దొరుకుతుంది పౌడరు. ఈ పౌడర్ని తీసుకుని దీంట్లో చాలా పోషకాలు ఉన్నాయండి. విటమిన్స్, మినరల్స్, ఖనిజ లవణాలు చాలా ఉన్నాయి. దీని గురించి నేను చెప్తాను. తర్వాత అయితే సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ ఒక గ్లాసులో తీసుకుని దాంట్లో వాటర్ పోసి, అంటే ఉప్పు నీళ్ళు కలుపుకోవాలి. దీంట్లో కలపడానికి ఉప్పు నీళ్ళు వేయాలి, లేకపోతే ఈ పిండి చప్పగా ఉంటుంది. అందువల్ల ముందు ఉప్పు నీళ్ళు కలుపుకుని ఉప్పు నీళ్ళు వేయాలి. ఇది మనం నానమ్మలు అమ్మమ్మలు తయారు చేసేవారండి. అందుకని మీకు చూపిస్తున్నాను. దీనివల్ల ఆడపిల్లలకి ఏంటి, పిల్లలకి ఏంటి, పెద్దలకి ఏంటి, చాలామందికి అందరికీ కూడా ఇది చాలా అద్భుతమైన వంటకం. ఇది ఇలా తయారు చేసుకున్న తర్వాత దీన్ని మరీ తడిగా కాదు, మరీ పొడిగా కలుపుకోవాలి. అంటే పౌడర్ లేక పౌడరు కనపడకుండా లైట్గా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. మరి చపాతీ పిండిలా కాకుండా పొడి పొడిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది ఈ పిండిని రాగి ఇవి ఎక్కువగా వాడమని చెప్తున్నారు. అయితే ఎలాంటి గిన్నె, అంచున్న గిన్నె ఒకటి తీసుకొని సకానికి నీళ్లు తీసుకోవాలి. ఎందుకు అనంటే ఇలా అంచు ఉండడం వల్ల క్లాత్ కట్టడానికి బాగుంటుంది. అందుకని సగం నీళ్ళే తీసుకోవాలి. ఇలా ఒక మంచి క్లాత్ ఒకటి తీసుకుని దాన్ని ఈ అంచు చుట్టూ కట్టాలి. మనం జాడీకి పచ్చళ్ళ జాడీలకి ఎలా గుడ్డ కడతామో అలాగా దీనికి గుడ్డ కట్టాలి. గుడ్డ కట్టి గుడ్డ క ఎందుకంటే కదలకుండా దీనికి ఒక తాడులా కట్టాలి. లేకపోతే మనం వేసిన పిండి గిన్నెలో పడిపోతుంది. ఇది పిండి వేయడం వల్ల ఇది ఉడికి ఆవిరికి ఉడికి ఇది పెడతాం అన్నమాట పిల్లలకి. అదే ఎంతో ఆరోగ్యకరం అన్నమాట. ఇలా ఉడకబెట్టిన ఫుడ్ని తినడం వల్ల పిల్లలకి ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇందులో ఇందులో మెగ్నీషియం, జింక్, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇంకా చాలా బీ త్రీ అన్ని రకాల విటమిన్లు ఉంటాయి. ఇది ఆరోగ్య తినడం వల్ల పిల్లలకి ఎంతో ఆరోగ్యకరం. బాడీలో రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. మన కరోనా కరోనా వంటి వ్యాధులు మనకి రాకుండా ఉంటాయి. ఆడపిల్లలకి నడుము నొప్పులు, కడుపు నొప్పులు డేట్స్ టైంలో రావు. ఇవి తినడం వల్ల మగపిల్లలకి మంచి ఎముకలు పుష్టి. ఇది తీసుకోవడం వల్ల మనం వారానికి ఒక ఉండన్నా తింటే చాలా మంచిది ఇది. అయితే.
ఇలా పిండిని ఈ క్లాత్ మీద ఇలాగ పెట్టేయాలి. మనం పిండిని బట్టి కుండ సైజు నిర్ణయించుకోవాలి. తక్కువ పిండి ఉంటే చిన్న కుండ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నొక్కేసి చక్కగా దీన్ని పొయ్యి మీద పెట్టి ఫస్ట్ హైలో పెట్టాలి. ఇలా అంచు మీద ఈ క్లాత్ పడకుండా, మంటకి క్లాత్ పడకుండా పైకి సర్దుకోవాలి. ఈ పిండి మీద ఒక గిన్నె పెట్టేయాలి. ఈ వేడికి నీళ్లు వేడెక్కి ఆవిరి వచ్చి ఆ ఆవిరికి ఆ పిండి ఉడుకుద్ది అనమాట. ఇది రాగి జావ లేదా సోడి జావ అని పొద్దున్నే షుగర్ పేషెంట్లు తాగుతున్నారు. అది ఎంతో మంచిది. దీంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. పొద్దున్నే కార్బోహైడ్రేట్స్ తిన్నవాళ్ళు రాగి జావ లేదా సోడి జావ తాగొచ్చు. ఇలాగ ఒక అరగంట పొయ్యి మీద ఉంచి సిమ్లో ఫస్ట్ హైలో పెట్టి తర్వాత ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టండి. ఇలా ఉడికిపోతుంది చక్కగా. ఇందులో మనకి ఎన్నో రకాల విటమిన్స్ ఉన్నాయి. అసలు మీరు దీని గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తుంది. రాగి పిండి లేదా రాగి పిండి యొక్క లాభాలు తెలిస్తే ఇది మాత్రం చాలా ఆరోగ్యకరం. పిల్లలకి స్నాక్స్ కింద రోజు ఒక లడ్డు పెట్టొచ్చు. చాక్లెట్స్ అయ్యి వేస్ట్ ఫుడ్ తినే కన్నా ఇలాంటి పూర్వకాలం నాటి ఫుడ్ తినడం వల్ల మన మన యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఎటువంటి వ్యాధులు మనకు రాకుండా ఉంటాయి. మన బాడీలో ఎప్పుడైతే రెసిస్టెన్స్ పవర్ ఉంటుందో అప్పుడు మనకు ఆరోగ్యంగా ఉంటాం. బాడీలో సరిగ్గా లేకపోతే పిల్లలు నీరసంగా ఉంటారు. ఇలా చూసుకోవాలి. ఇలాగా ఇలా చూసుకుని ఉడికిందో లేదో తెలిసిపోతుంది. నైఫ్కి అంటుకోకుండా వస్తే అది ఉడికిందని అర్థం. ఇలా గిన్నెలోకి గరిటెతో ఇలా తిరగేసేసి గ్యాస్ కట్టేసి ఇలా తిరగేసేయాలి. ఇడ్లీ ఇడ్లీ పాత్రలో కూడా వేసుకోవచ్చు ఈ విధంగా. ఇలా గుడ్డ కట్టడం ఇది పెద్ద పని అన్న వాళ్ళు ఇడ్లీ పాత్రలో ఇడ్లీల కింద వేసేసుకుని కూడా చేయొచ్చు. ఇలాగా చక్కగా ఉడికిపోయిన తర్వాత దీన్ని కాసేపు అలాగా వదిలేసి చల్లారుతుంది. చల్లారి దీన్ని మనం రాగి పిండితో చేస్తారు. మా అమ్మ వాళ్ళు బియ్య పిండితో కూడా పిట్టి తయారు చేసేవారు. దీన్ని రాగి పిట్టి అంటారు. నెయ్యి బెల్లాన్ని చక్కగా ఇలా తురుముకోవాలి. పిండిని బట్టి పావు కేజీ అర కేజీ మీరు నిర్ణయించుకోవాలి. చక్కగా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ బెల్లం వేసుకోండి. ఈ మూడు కలిస్తే ఎంతో మంచిది ఆరోగ్యానికి. రాగి పిండి, బెల్లం, నెయ్యి. నెయ్యి ఇష్టపడని వాళ్ళు గానుగ నూనె ఉంటుంది. గానుగ నూనె కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు లేకపోతే నెయ్యి రెండు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసేసిన తర్వాత చక్కగా గాలికి కొంచెం ఆరబెట్టి దీన్ని ఇలా గరిటెతో కాదండి, చక్కగా ఏం చేయాలంటే చేతితో నలిపేయాలి.
ఇలా సగం పలుకులు బెల్లం ఉన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా గట్టిగా చేతితో నలిపేస్తే మొత్తం ఎక్కడన్నా ఉండలున్నా ఈ ఉండల్లో లేకుండా బాగా కలిపేయాలి. బెల్లము ఈ నెయ్యి బాగా కలిసిపోవాలి, కనబడకుండా చక్కగా చక్కగా ఇలా లడ్డూల కింద చేసుకుని పిల్లలకి, అసలు పిల్లలు ఒకసారి మీరు తినిపెట్టండి, వద్దు అన్న మాట ఎవరు అనరు, అంత టేస్ట్గా ఉంటుంది. మనకి బయట స్వీట్స్ పంచదారతో చేస్తారు, కానీ బెల్లంతో స్వీట్ ఎంతో బాగుంటుంది. ఈ విధంగా రోజు ఇవ్వండి.